హై వ్యూస్, మనకు తెలియకుండానే మన మీద ఎక్కడో ఎవరో క్లినికల్ ట్రయల్స్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. చాలామంది కరోనా వల్ల అంటున్నారు, కరోనా వ్యాక్సిన్ వల్ల అంటున్నారు. బట్ కరోనా కానీ కరోనా వ్యాక్సిన్ కానీ ఆ వ్యాక్సిన్ వేసుకున్నటువంటి 2 నెలలు 3 నెలలు అంటున్నారు. లేదన్నప్పుడు కరోనా కనుక అయినట్టయితే అది కూడా ఇమ్యూన్ ఒక నెల అలా ఉండొచ్చు. ఒకవేళ ఎవరికన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే హెవీగా వాళ్ళకి లైఫ్ లాంగ్ అది ఉండొచ్చు అని అంటున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో పిల్లలు చనిపోతున్నారు సడన్గా కార్డియాక్ అరెస్ట్తో. నిన్న కర్రీ అండ్ సైనైడ్ అని చెప్పి సినిమా మనం మాట్లాడుకున్నాం కదా, అందులో ఏంటి, ఆ సైనైడ్ పార్టికల్స్ బాడీలోకి వెళ్తే క్షణాల్లో కార్డియాక్ అరెస్ట్ టైప్లో చనిపోతారు వాళ్ళు. సో కొన్ని క్లినికల్ ట్రయల్స్ చేసేటప్పుడు మనకి ఏదో ఒక ఫార్మాట్లో వాళ్ళు కనుక మనం లోపలికి వెళ్ళేటట్టు చేస్తారు, వాటరా, ఫుడ్డా, తినేవే ఏదన్నా వేరేవే, ఇంకెలాగైనా మన బాడీలోకి వెళ్ళేటట్టు చేస్తే అలా చనిపోయే ఆస్కారాలు ఉంటాయి. క్లినికల్ ట్రయల్స్ అంటే ఏంటి, ఒక కొత్త మెడిసిన్ ఏదో తయారు చేస్తూ ఉన్నారు, దాన్ని ఇంకా అప్రూవల్ రాలేదు, ఈలోపు ట్రయల్స్ నిర్వహించాలి, జనాల మీద నిర్వహించేసి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. సినిమాలో కూడా చూస్తున్నాం, పల్లెటూరులో ఈ మెడికల్ క్యాంపులు పెట్టి క్లినికల్ ట్రయల్స్కి ఎలా పాల్పడతారు ఏంటని. మొన్నటిగా మొన్న మహబూబ్ నగర్ జిల్లాలో 10వ తరగతి పిల్లడు గుండెపోటుతో చనిపోయాడు. ఇక ఆ తర్వాత ఈ మెదక్ జిల్లా కుంచినపల్లి దగ్గర నరసింహగూడ 37 సంవత్సరాలు కార్డియాక్ అరెస్ట్తో చనిపోయాడు. అరే ఆ పిల్లోడు అతను చనిపోయాడమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మ లక్ష్మికి తెలిసింది. ఆమె వయసు 56 సంవత్సరాలు, పాప ఆమె చనిపోయింది. కొడుకు చనిపోయిన కాసేపుగా తల్లి చనిపోయింది. సో నాకు ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి. తెలియని చోట వస్తువులు కానీ ఏమన్నా తినటం చేయొద్దు, అండ్ మందులు కూడా జాగ్రత్తగా తెలిసిన చోట జాగ్రత్తగా చూసి మరీ తీసుకోండి. అండ్ ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు కొంచెం భయస్తులో లేదంటే సెన్సిటివ్గా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వారికి మనం ఏదైనా ఒక విషయం చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా చెప్పాలి. దట్టు వాళ్ళ సొంత విషయం, వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి ఎవరైనా అయింద్రా బాబు అని చెప్పేటప్పుడు ఇంకా జాగ్రత్తగా చెప్పాలి. కొడుకు చనిపోయాడు గుండెపోటుతో, ఆ తల్లికి చెప్పారు. ఆ తల్లి ఎంత వీక్ హార్ట్ లేదు అన్నప్పుడు ఆ కొడుకు అంటే ఎంత పిచ్చి ప్రాణం, పిచ్చి ప్రేమ ఉంటే ఆ కొడుకు చనిపోయడం తెలియగానే ఆ క్షణాలు కుప్పకూలి చనిపోద్దండి. నాకైతే భలే బాధేసింది. దయచేసి ఇంకెప్పుడు ఇంకెవరూ చనిపోకూడదు ఈ రకంగా. అంటే మనం తీసుకునే మందులు, ఫుడ్ అన్ని జాగ్రత్త చూసి తీసుకోవాలి. అండ్ ఒకవేళ జర్రందం జరిగితే మన అనుకున్న మనుషులు చెప్పేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా చెప్పండి.